ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు నేను అంటే మనందరికీ దేహభావం కలుగుతుంది, ఒక శరీర భావన కలుగుతుంది. నేను అంటే ఒక దేహబుద్ధి కలుగుతుంది. అంటే ఏ అహంకారము, ఏ అహంభావము అయితే ఉందో, అంటే నీవు ఇది ఎక్కడ పుట్టింది అని నీవు విచారణ చేస్తే ఏ అహంభావమైతే ఉన్నదో అదే విచారణ చేస్తుంది. ఆ మనస్సుతోనే విచారణ చేయాలి. అంటే ఏ అహమైతే ఉందో ఈ అహమేమిటని అదే ఆలోచన చేస్తుంది. అందుకని అది ఉండేందుకు అవకాశం లేదు. వెన్ అహంకార రిజాల్వ్స్, అహం స్వరూప రివీల్స్ ఇట్సెల్ఫ్. అంటే నీవు ఏ అహంభావమైతే ఉన్నదో దాంతోనే ఇది ఎవరు అన్న విచారణ చేయటం ప్రారంభిస్తే అనుగ్రహం చేత ఈ అహంభావము నశించంగానే, అంటే ఈ అహంభావము పడిపోగానే, అంటే ఈ భ్రమ ఎప్పుడైతే తొలగిందో ఆ తర్వాత ఏదైతే ఉందో అది అహం స్వరూపం. అంటే ఇదేమో అహంభావము, అదేమో అహం స్వరూపం. ఇప్పుడు ఇదం భావనలు ఉన్నాయి. ఆ ఇదం భావనలు నుంచి వేరుపడిన తర్వాత, అంటే ఆ దృశ్యవారితం అయినప్పుడు, అంటే ఆ దృశ్యాల నుంచి వెనుదిరగగానే అప్పుడు అక్కడ ఆ చైతన్యమునే దర్శనం చేస్తుంది. అంటే ఉన్నది చైతన్యమే, రెండవది లేదు. అంటే ఎప్పుడైతే అనుగ్రహం చేత ఈ అహం భావన నశించిందో అప్పుడు అక్కడ అహం స్వరూపము తనకు తానుగా ప్రకటింపబడుతుంది. ఎప్పుడైతే ఈ అహం భావన నశించిందో అక్కడ నేను, నేనున్నాను, నేనున్నాను, నేనున్నాను అని తనకు తానుగా అక్కడ ప్రకటింపబడుతున్న స్థితి ఏర్పడుతుంది. అంటే అహం స్ఫురణగా ఉన్న స్థితి ఏర్పడుతుంది. అంటే అహం భావన లేకుండా అహం స్ఫురతి ప్రకాశిస్తూ ఉన్నది, అహం స్ఫురణ ప్రకాశిస్తూ ఉన్నది. ఈ స్వయం ప్రకాశమైన ఆత్మ పరమోత్కృష్టమైనది. అంటే ఒకదాని మీద ఆధారపడి లేదు, అది అది స్వయం ప్రకాశమై స్వయం ప్రకటితమై ఉన్నది. అంటే ఈ స్వయం ప్రకాశమైన ఆత్మ అనంతమైనది, అది పరిపూర్ణంగా ఉన్నది. దాంట్లో ఏది కల కలిపేందుకు లేదు, రెండవది లేదు.
దాంట్లో ఏది కలపటానికి లేదు, దాని నుంచి ఏది తీసేయటానికి లేదు, అది లేని చోటంటూ లేదు. అంతటా ఉన్నది అదే గనక దాన్నే పూర్ణ సత్ అన్నాము. ఇది పూర్ణ చైతన్యమే కాక సద్రూప చైతన్యము. అంటే మూడు కాలాలకి అవస్థలకి అతీతంగా ఉన్నది, అవస్థాత్రయములకి సంబంధం లేకుండా ఉన్నది. అదే భగవాన్ రమణులు ఉపదేశసారంలో చెప్తున్నారు. అంటే ఎప్పుడైతే ఈ నేను, ఈ అహంభావము నశిస్తుందో అప్పుడు ఉన్నతమైనది, పరిపూర్ణమైనది, సత్ స్వరూపమైనది నగు అహం అహం అను ఆత్మయే ప్రకాశించును అంటారు. ఇప్పుడు ఇదం భావనలు అంటే ఈ ప్రపంచాన్ని నువ్వు చూస్తూ ఉన్నావు, ఈ ప్రపంచం ఉంది అంటున్నావు. దానికి కారణము ఈ ప్రపంచం ఉంది అని నీకు తెలుస్తూ ఉండటం వల్ల అది ఉన్నది. ప్రపంచము నేనున్నాను అని ఎవరికీ చెప్పట్లేదు, అది తనకు తానుగా రివీల్ చేయట్లేదు. నువ్వు తెలుసుకొని ప్రపంచం ఉంది అంటున్నావు. It is known to you. ప్రపంచం ఉంది అని నీకు తెలుస్తుంది. ప్రపంచము నీకు తెలుస్తూ ఉంది కనుక ప్రపంచానికి సంబంధించినటువంటి భావనలు, ఆ ప్రపంచానికి సంబంధించిన భావనలు ఇదం భావనలు. ఈ ఇదం భావనలు ఎవరికి తెలుస్తున్నాయి అంటే ప్రపంచానికి కాదు, నాకు తెలుస్తున్నాయి. అది అహం భావన. ఇదం భావనలు ఈ అహం భావనకి తెలుస్తూ ఉంది. ఈ అహం భావన ఏంటి అని నీవు విచారణ చేసి ప్రశ్నించినప్పుడు అది అనుగ్రహం చేత పడిపోతూ ఉంది. అది పడిపోయిందని ఎవరికి తెలుస్తుంది? అహం భావన పడిపోయిందని అహం భావనకి తెలియదు, ఎందుకంటే ఆల్రెడీ అది పడిపోయింది కాబట్టి. అంటే ఆత్మ అనుభవము కేవలం ఆత్మకే, అహంకారాన్ని నిలబెట్టి ఆత్మ ప్రకాశించదు అంటారు గురువుగారు. కాబట్టి ఇక్కడ అహం భావన పడిపోయినప్పుడు అక్కడ మిగిలి ప్రకాశించేది అహం స్ఫురణ. ఈ ఇదం భావనలు ఎవరికి తెలుస్తున్నాయి అంటే ఈ అహం భావనకి. ఈ అహం భావనే జీవభావన, అంటే ఈ అహం భావనే జీవుడు. ఇప్పుడు ఈ జీవభావన నశిస్తే అక్కడ మిగిలి ప్రకాశించేది అహం స్వరూపం అన్నాం కదా, ఈ అహం స్వరూపం కూడా నశిస్తుందా? ఇప్పుడు ఇదం భావనలు పోయినాయి, దానికి సంబంధించిన అహం భావన పోయింది. అప్పుడు అక్కడ మిగిలి ప్రకాశించింది ఏంటి? అహం స్వరూపం. ఈ అహం స్వరూపం కూడా నశిస్తుందా? ఇది పోదు. ఒక్కసారి గనక అహం స్వరూపము ఎస్టాబ్లిష్ అయితే అది రివీల్ అయినప్పుడు అది మళ్ళీ పోయేటువంటి అవకాశం ఉండదు. ఏదైతే నిషేధింపబడదో, నిషేధించడానికి వీలు లేదో అది అహం స్వరూపము. ఇప్పుడు ఈ అహం స్వరూపం కూడా స్ఫురతి, ప్రకాశిస్తూ ఉంది. కానీ ఇవన్నీ ఈ ఇదం భావనలు, ఈ అహం భావనలన్నీ అహం స్వరూపాన్ని ఆధారం చేసుకొని ఉన్నాయి. కానీ ఈ అహం స్వరూపము మాత్రం it shines by itself, అది స్వయం ప్రకాశమైనది, స్వయం ప్రకటితమైనది, అది సెల్ఫ్ ల్యూమినస్, తనంతట తానుగా ప్రకాశిస్తూ ఉంది. కానీ మరొక దాన్ని మీద ఆధారపడి అది ప్రకాశించుటలేదు. మరొక దాని మీద ఆధారపడి ప్రకాశించినట్లయితే అది అక్కడి నుంచి పుట్టిందవుతుంది. ఎక్కడి నుంచి అయితే పుట్టిందో అది నశించిపోతుంది. ఇది అలా పుట్టింది కాదు, కాబట్టి ఇది నిషేధింపబడదు. ఈ సృష్టిలో ఒకదాని మీద ఆధారపడే వస్తువు ఏదైనా సరే అది జడ పదార్థము, అది ఎప్పుడైనా నశిస్తుంది. కానీ ఆత్మ ఒకదాని మీద ఆధారపడలా, అది స్వయం ప్రకాశము. దాన్ని ఆధారం చేసుకొని ఈ జీవభావన, ఈ మాయ మనుగడ సాగిస్తున్నాయి. కానీ ఆ స్వయం ప్రకాశమైన ఆత్మ వీటి మీద ఆధారపడలేదు. కాబట్టి ఆత్మ ఎప్పుడూ ఉన్నది, చైతన్యము ఎప్పుడూ ఉన్నది. వృత్తి పుట్టకముందు ఉంది, వృత్తి పుట్టిన తర్వాత ఉంది. అంటే ఆలోచన జనించక ముందు ఉన్నది, ఆలోచన జనించిన తరువాత ఉన్నది. అంటే అప్పుడు చైతన్యం ఉండి ఇప్పుడు చైతన్యం ఉంటే మరి మధ్యలో ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? అదే మిథ్య కనపడుతూ ఉంది, వచ్చినట్లుగా మనకి కనిపిస్తుంది, కానీ రాలేదు. కాబట్టి ప్రపంచంలో ఏది నీకు తెలిసినా, ప్రపంచముగా ఏది నీకు తెలిసినా అది నీ ఆలోచనే కానీ ఇంకొకటి అయ్యేందుకు అవకాశమే లేదు. నీకు ఆలోచన వచ్చినప్పుడే నీకు ప్రపంచం తెలుస్తూ ఉంది. ఆలోచన లేకపోతే ప్రపంచము లేదు. నీకు విచారణలో వృత్తి లేదని నీకు తెలుస్తుంది. ఎప్పుడు తెలుస్తుంది? కేవలము అనుగ్రహం చేత అది ప్రకటించబడినప్పుడు అప్పుడు నీకు తెలుస్తుంది ప్రపంచం లేదు అని. ఇది లేకనే ఉన్నట్టుగా కనపడతా ఉంది ఈ ప్రపంచము. కాబట్టి సంకల్పము ఎక్కడ మొదలైంది, ఎక్కడ నశించింది? ఉన్నది చైతన్యం మాత్రమే. అంటే ఆలోచన లేదు, ఉన్నది జ్ఞానము మాత్రమే. కాబట్టి ప్రపంచంలో ఏదన్నా ఉంది అంటే, ఇది ఉన్నది అని నీవు చెప్పాలి అంటే అది నీ యొక్క ఆలోచన మీద ఆధారపడి ఉన్నది. అంటే అహం భావన కదిలినప్పుడే నీకు ప్రపంచం ఉన్నట్లు తోస్తూ ఉన్నది. అంటే అహం భావన పుడితే సకలము పుడుతుంది. ఈ అహం భావన నశిస్తే సకలము నశిస్తుంది. అంటే ఇప్పుడు నేను ఉన్నవాడినా లేనివాడినా అంటే అహం భావనగా లేనివాణ్ణి, అహం స్వరూపంగా ఉన్నవాణ్ణి. సంతోషం. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.